ఐపీఎల్ కోసం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియం ముస్తాబైంది. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆ క్రికెట్ మ్యాచ్ల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. మనం విజువల్స్లో చూడొచ్చు, స్టేడియాన్ని మొత్తం కూడా ముస్తాబ్ చేసింది. మొత్తం సీటింగ్తో పాటు మన మైదానాన్ని కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ మొత్తంగా అయితే అలంకరించడం కూడా చూసుకోవచ్చు. మనం చూడొచ్చు విజువల్స్లో ఆ మైదానాన్ని మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఆ పిచ్ ఏదైతే ఉందో ఆ పిచ్ను కూడా శుభ్రపరుస్తున్నారు. పిచ్ను కూడా ఎల్లుండి జరిగే మ్యాచ్ కోసం సిద్ధం చేస్తున్నారు. ఎల్లుండి సన్ రైజర్స్ హైదరాబాద్తో పాటు ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్, తొలి మ్యాచ్ ఇక్కడ ఉప్పల్ స్టేడియం వేదికగా జరగనుంది. అయితే ముంబై ఇండియన్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ జట్ల మ్యాచ్ కోసం ఇప్పటికే అన్ని రకాలుగా ఏర్పాట్లు అయితే సిద్ధం చేశారు. పోలీసులు కట్టుదిట్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేశారు. అయితే మొత్తం స్టేడియం పరిసరాలు మొత్తం కూడా పోలీసులు తమ కట్టుదిట్టమైన భద్రత కల్పించడంతో పాటు తమ ఆధీనంలో తీసుకున్నారు. మనం చూడొచ్చు విజువల్స్లో సీసీ కెమెరాలను కూడా ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. ఆ సీసీ కెమెరాల ద్వారా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ రూమ్కు ఆ సీసీ కెమెరాలన్నింటినీ అనుసంధానం చేస్తారు. ఈ అనుసంధానం చేసిన తర్వాత అక్కడ నుంచి ప్రతి ఒక్క వ్యక్తి కదలికలను సీసీ కెమెరాల ద్వారా ప్రవేశిస్తారు. ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్కి ఒక క్రేజీ ఉంటుంది. ఈ క్రేజీని దృష్ట్యా పెద్ద సంఖ్యలో క్రికెట్ అభిమానులు తరలి వస్తారు. మొత్తం ఒక పెద్ద సంఖ్యలో క్రికెట్ అభిమానులు వచ్చిన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ఉండేందుకు పోలీసులు పకడ్బందీ చర్యలు అయితే చేపడతా ఉన్నారు. అటు స్టేడియం లోపలతో పాటు వెలుపల కూడా మొత్తంగా సీసీ కెమెరాలతో పాటు పోలీసులను కూడా భారీగా మోహరిస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ బారికేడ్లను కూడా వేస్తున్నారు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఒక క్రికెట్ అభిమాని లోపలికి వెళ్ళి ఏదైతే రోహిత్ శర్మ కాలు మొక్కడం ఇలాంటి సంఘటనలు జరిగిన నేపథ్యంలో పోలీసులు అలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేస్తున్న మనం విజువల్స్లో చూడవచ్చు. ఎక్కడికక్కడ మొత్తంగా తెరలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ తెరల ద్వారా కూడా ఏదైతే మ్యాచ్కి సంబంధించినటువంటి పూర్తిగా ఏదైతే ఆ బాలు ఏదైతే అవుట్ అయిన సమయంలో కానీ లేకపోతే ఎల్బిడబ్ల్యూ అన్న సందర్భంలో పూర్తి స్థాయిలో కనబడకుండా ఉంటుంది కాబట్టి ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఏదైతే మ్యాచ్ తిలకించుకు వచ్చిన వాళ్ళు చూసే విధంగా కూడా భారీ స్క్రీన్లను కూడా ఏర్పాటు చేశారు. ఇదివరకు గతంలో అది సీటింగ్తో పాటు ఎల్ఈడి స్క్రీన్లు బాగాలేకపోవడం వల్ల చాలా విమర్శలు ఎదుర్కొన్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ పూర్తి స్థాయిలో స్టేడియాన్ని ముస్తాబ్ చేసింది. ప్రతి ఒక్కరు సీట్లో కూర్చొని మ్యాచ్ని తిలకించే విధంగా ఒక సరికొత్త అనుభూతిని పొందే విధంగానైతే ఆ స్టేడియాన్ని అయితే అలంకరించారు. ఇంకోటి ఏంటంటే వేసవి దృష్ట్యా పెట్టుకొని రూఫ్ టాప్లను కూడా ఏర్పాటు చేశారు. స్టేడియం ఏదైతే సీటింగ్ ఉందో సీటింగ్ పూర్తి స్థాయిలో కూడా ఒక రూఫ్ టాప్లను ఏర్పాటు చేశారు. వర్షం పడినా కానీ ఎండ కొట్టినా కానీ ఆ క్రికెట్ అభిమానులకు ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకైతే ఏర్పాటు చేశారు. అయితే ప్రధానంగా అయితే మ్యాచ్ ఎల్లుండి రాత్రి 7:30 ఇక్కడ ఉప్పల్ స్టేడియం వేదికగా ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య అయితే తొలి మ్యాచ్ ఇక్కడ జరుగుతుంది. తర్వాత మళ్ళీ ఏప్రిల్ 5వ తేదీన ఇక్కడ చెన్నై సూపర్ కింగ్స్తో పాటు సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య రెండో మ్యాచ్ జరగనుంది. అయితే ఇప్పటివరకు ఐపీఎల్ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అయితే ఎల్లుండితో పాటు ఏప్రిల్ 5వ తేదీన మ్యాచ్లు జరగనున్నాయి. అయితే ఎల్లుండి ముంబై ఇండియన్స్ తోటి, అలాగే ఏప్రిల్ 5వ తేదీన చెన్నై సూపర్ కింగ్స్ తోటి సన్ రైజర్స్ హైదరాబాదు సంతగడ్డ అయినటువంటి హైదరాబాదు ఉప్పల్ స్టేడియం వేదికగానైతే తలపడనుంది. ఇందుకోసం ఇప్పటికే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేసింది. అదే స్థాయిలో పోలీసులు ఏదైతే రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జరుగుతున్నటువంటి ఈ ఏదైతే ఈ మ్యాచ్లు ఉన్నాయో వీటి కోసం కూడా పోలీసులు అదే స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పాటు చేశారు.